ఇక డీటెయిల్స్ చూస్తే సెలబ్రిటీలు వ్యాపారవేత్తలే లక్ష్యంగా ఓ జ్యువెలరీ వ్యాపారవేత్త మోసాలకు పాల్పడ్డాడు. తృతీయ జ్యువెలరీ అధినేత కాంతిదత్ sustain kart పేరుతో మోసాలకు తెరతీశాడు. అయితే పరిణితి చోప్రా బ్రాండ్ అంబాసిడర్ అని నమ్మించి డబ్బున్న వారికి ఎరవేశాడు. అతడిని నమ్మి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయారు. శ్రీజారెడ్డి అనే మహిళ మోసపోయానని గ్రహించిన జూబ్లీహిల్స్ పిఎస్లో ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది.
ఈ అరెస్ట్ కదా.
హీరోయిన్లు వ్యాపారవేత్తల నుంచి సుమారు వంద కోట్లు దోచుకున్నట్లు సమాచారం. కాంతిదత్ బాధితుల్లో హీరోయిన్ సమంత, కీర్తి సురేష్, డిజైనర్ శిల్పారెడ్డి వంటి స్టార్లు కూడా ఉండటం గమనార్హం. అయితే సంతకాలకు ఫోర్జరీ చేసి మోసాలకు పాల్పడినట్లు అభియోగాలున్నాయి. సిసిఎస్ లో కూడా అతనిపై కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. ఇక సెలబ్రిటీలను పెట్టుబడి పేరుతో వంద కోట్ల మేర మోసగించిన నిందితుడు కాంతిదత్ ను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నారు. రైట్, సెలబ్రిటీలు వ్యాపారవేత్తల లక్ష్యంగా ఓ జ్యువెలరీ వ్యాపారవేత్త మోసాలకు పాల్పడ్డాడు. తృతీయ జ్యువెలరీ అధినేత కాంతిదత్ sustain kart పేరుతో మోసాలకు తెరతీశాడు. పరిణి ఇటు పరిణితిని చోప్రా బ్రాండ్ అంబాసిడర్ అని అంబాసిడర్ అని నమ్మించి డబ్బున్న వారికి ఎరవేశాడు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తేజ ఫోన్ ద్వారా అందిస్తారు. తేజ.
సంజన, మొత్తంగా ఇటు తృతీయ జ్యువెలరీ అధినేత కాంతి దత్ పైన అయితే మాత్రం కేసు ఫైల్ అయింది అన్నట్టుగానే చెప్పాలి. ఎందుకంటే ఇటు సెలబ్రిటీల కూడా తన ఘరానా మోసాలు అయితే మాత్రం ప్రస్తుతం పోలీసులు ఛేదించినట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే పెట్టుబడుల పేరుతో ఇటు సెలబ్రిటీలకు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నమ్మించి ఆ టోకరా ఇచ్చాడు అనేటువంటి ఆరోపణలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే మాత్రం వంద కోట్ల మేర వరకు కూడా కాంతి దత్ మోసగించారు, సెలబ్రిటీలను మోసగించారు అనేటువంటిది అయితే తెలుస్తుంది. మొత్తంగా ఈ ఎవరినైతే ఈ మోసగించారో మోసగించిన వారిలో ప్రముఖ హీరోయిన్ సమంత ఉన్నారు. అదేవిధంగా కీర్తి సురేష్ తో పాటు డిజైనర్ శిల్పారెడ్డి కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తంగా యాక్చువల్ గా శ్రీజారెడ్డి అనేటువంటి ఒక వ్యాపారవేత్త తనను మోసం చేశాడు, పెట్టుబడుల పేరుతో ఈ విధంగా కాంతిదత్ మోసం చేశాడంటూ కూడా సిసిఎస్ లో సిసిఎస్ లో ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో మొత్తంగా పోలీసులు అయితే మాత్రం దీనిపైన విచారణ చేసినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం తనను రిమాండ్ కి పంపించినట్టుగా, ఎందుకంటే అధిక లాభాలు ఇప్పిస్తాను అనేటువంటి ఆశ చూపే ఈ విధంగా కోట్లలో వసూలు చేసి వాళ్ళకి టోకరా ఇచ్చాడు, కనీసం సమాధానం కూడా చెప్పకుండా ఈ విధంగా చేశాడు. ఇక పరిణితి చోప్రా బ్రాండ్ అంబాసిడర్ అంటూ కూడా కొంత బురిడి కొట్టించేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. వ్యాపారంలో షేర్ ఇస్తాడంటూ కూడా పరిణితి చోప్రా కూడా ఇట్లా టోకరా ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా అయితే మాత్రం కాంతి దత్తును అయితే మాత్రం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించారు అన్నట్టుగానే మనం చెప్పాలి.
Right right Teja, thank you for the updates.
ఈ అరెస్ట్ కదా.